గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియో మీకు హండ్రెడ్ పర్సెంట్ చాలా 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 ఉపయోగపడుతుందండి. మాకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది, మంచి వీడియో చేశారని మీరే కామెంట్ సెక్షన్లో చెప్తారు. సరే, ఇంతకీ విషయానికి వస్తాను. సంక్రాంతి పండుగ మనకి దగ్గర పడుతుంది కదా. తెలుగు వాళ్ళకి పెద్ద పండగ సంక్రాంతి పండగ సరే గాని దానికి మించిన పనులు ఉంటాయి. సెలవులు ఇస్తారు, ఊర్లకు వెళ్ళాలి, షాపింగులు చెయ్యాలి, ఒకవైపున బడ్జెట్లు చూసుకోవాలి, డబ్బులు కాస్త సరిపోయే విధంగా ఉందా లేదా ప్లాన్ చేసుకోవాలి, పెద్దలని విషయాలు, పిల్లల విషయాలు ప్రతీదీ కూడా చూసుకోవాలండి. సంక్రాంతి ఆనందం అనే కానీ, ఒక వారం రోజులు సెలవులు ఇస్తారనే కానీ, ఊర్లకు వెళ్తామనే కానీ అంతకు మించి పని ఉంటుంది సంక్రాంతి సీజన్ అంటేనే. ఇవి కాకుండా ఆడవాళ్ళకి పిండి వంటలని, పంపకాలని అది మరలా వేరే, అదొక సపరేట్ సెక్షన్. అయితే నేను ఒక ఉపయోగపడే, నేను ఆచరించే విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. దాని వలన డబ్బులు మిగులుతాయి, టైము సేవ్ అవుతుంది, ఏ మాత్రం హడావిడి లేకుండా చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా గడుపుతారు. చాలామంది అండి సంక్రాంతి కానీ ఏదైనా పండగ, దసరాకు ముందు, దీపావళి ముందు కూడా చూస్తూనే ఉంటాం కదా మనం బయట. ఇహ రేపు ఎల్లుండిలో పండగ అనగా అప్పుడు బయలుదేరతారు షాపింగ్లకి, హడావిడిగా వెళ్ళిపోతారు. దాంతో రోడ్లన్నీ కూడా విపరీతంగా రద్దీ, షాపింగ్ మాల్స్లో రద్దీ, గంటల గంటలు షాపింగ్ మాల్స్లోనే పడతాయి. మహా అయితే ఏదో చిన్నపిల్లలకు ఒక జత, పెద్దవాళ్ళకి తీసుకుందుకు గంటలు గంటలు పడతాయి షాపింగ్ మాల్స్. బిల్లులు వేయించిన దగ్గర రద్దీ, అంతంతసేపు షాపింగ్ మాల్స్లో ఉండడానికి మరలా ఇంటికి వచ్చి వంటలు అవి చేసుకోలేము, మరలా అది కూడా బయటే తినేసేసి రావాలి. హోటల్ ఖర్చు ఒకటి, రాను పోను విపరీతంగా ట్రాఫిక్, బోల్డంత టైం పడుతుంది. ఇహ పెద్ద పెద్ద నగరాల్లో ఉండే వాళ్ళకైతే ఈ విషయం తెలిసిందే. షాపింగ్ అనేదండి సంక్రాంతి సెలవులు ఇవ్వబోతున్నారు అనేటప్పటికే చేసేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సంక్రాంతి సెలవులు ఇచ్చిన తర్వాత షాపింగ్ కాదు, సంక్రాంతి సెలవులు ఇవ్వడానికి ముందే, అంటే సంక్రాంతి పండుగ వస్తుందనంగా ఒక వారము లేదా ఎనిమిది తొమ్మిది రోజులు, పది రోజుల ముందుకైనా పర్వాలేదు, షాపింగ్ కంప్లీట్గా చేసేసుకుని ఉంచుకోవాలి. మనం ఏమనుకుంటామంటే సంక్రాంతి దగ్గర పడుతుందంటే డిస్కౌంట్లు, ఆఫర్లు, లక్కీ డ్రాలు పెడతారు కదా అని వాటికి ఆశపడతాం. కానీ ఓల్డ్ స్టాక్ అంతా కూడా తీసుకొచ్చి సంక్రాంతి దగ్గర పడుతుంది, రెండు రోజులు మూడు రోజులు ఉందనంగా బయట పెట్టేసి అమ్మేస్తారండి. గుర్తుపెట్టుకోండి, వ్యాపారం చేసుకునే వాళ్ళు మన మీద ప్రేమతోటి ఏదో తీసుకొచ్చి ఉదారంగా ఉత్త పుణ్యానికి వారు నష్టపోయి వన్ ప్లస్ వన్ ఆఫర్లు పెట్టి అమ్మరండి. రేట్లు ఆ విధంగా చేంజ్ చేస్తారు, వినియోగదారులను ఆకర్షించడం కోసము ఆ విధమైన ప్రచారాలు చేస్తారు. కానీ ఎవ్వరు కూడా ఆఫర్లు పెట్టి నష్టానికి అమ్ముకోరు. పైగా ఇలాంటి పండగ సీజన్స్లో విపరీతంగా అందరూ కొనేస్తారు కాబట్టి ఎప్పుడెప్పుడో గోడౌన్లో మిగిలిపోయిన ఓల్డ్ స్టాకులు కూడా తీసుకొచ్చి నీట్గా ట్యాగులు లేబుల్స్ వేసి మరీ అమ్మేస్తారు. ఈ షాపింగ్ మాల్స్లోనూ షాపుల్లోనూ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వర్కర్స్, వాళ్ళు చాలా బిజీగా ఉంటారు పండగ సీజన్స్లో. ఆ గోడౌన్లో ఉండవన్నీ తీసుకురావడం, లేబుల్స్ వేయడము, ట్యాగ్లు వేయడము, పరిచి పెట్టేయడము, షోకేస్లో సర్దడం, ఇదే పనుల్లో బిజీగా ఉంటారు. నేను కొందరిని అడిగి కనుక్కొని ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ ఆఫర్లు, ఆకర్షణీయమైన బంపర్ డ్రాలు వాటి మీద దృష్టి పెట్టకుండా సంక్రాంతి వస్తుందంటే పది రోజులు ముందుగానే ఈ షాపింగ్ మాల్స్ అవన్నీ రద్దీ లేకుండా ఫ్రీగా ఉన్నప్పుడు ఏ మధ్యాహ్నం వేళ వెళ్ళి ముందుగా ఏమేం కావాలో ఒక లిస్ట్ రెడీ చేసుకొని చకచకా కొనుక్కోండి. అప్పుడు ఏమవుతుందంటే ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలి, రిటర్న్ చేసుకోవాలంటే కూడా మీకు ఈజీగా ఉంటుంది. మీరు బాగా రద్దీలో వెళ్ళి మరలా ఇంటికి వచ్చాక ఏదో ఒకటి ఎక్స్చేంజ్ రిటర్న్ చేయాలనుకుంటే మరలా వెళ్తే వాడు ఎక్స్చేంజ్కి ఒక ఇంకొక కౌంటర్ అంటాడు, వాడు ఒక బిల్ ఇస్తాడు, ఇది చూస్తాడు, వెయిట్ చేయమంటాడు, చచ్చిపోవాలి ఇవన్నీ చేయలేక. కాబట్టి గబగబా ఇవన్నీ కూడా పండగ సెలవుల కంటే ముందే చేసేసుకోండి. బట్టలు ఏమేం కొనుక్కోవాలనుకుంటారు, బట్టలే కాదు సంక్రాంతికి సంబంధించిన వస్తువులు కొనుక్కోవాలనుకుంటారు, అవన్నీ కూడా సంక్రాంతి సెలవులు ఇవ్వడానికి ముందే రెండే రెండు రోజుల్లో ప్లాన్ చేసుకొని మధ్యాహ్నం వేళ రద్దీ లేనప్పుడు షాపింగ్ మాల్స్ ఖాళీగా ఉంటాయి, రోడ్లు ఖాళీగా ఉంటాయి, ఆ టైంలో పోయి చకా చకా తెచ్చేసుకున్నారంటే మీకు డబ్బులు సేవ్ అవుతాయి. ఎంతవరకు కావాలో అంతవరకే తెచ్చుకుంటారు కదా. ఆ ఓల్డ్ స్టాక్లన్నీ బయట పెట్టి అవి చూసి అట్రాక్ట్ అయ్యి అవసరానికి మించుకుని అలా ఏం చేయరు. మీరు ఎంతవరకు లిస్ట్ రాసినారో అంతవరకు తెచ్చేసుకుంటారు. మీరు తొందరగా ట్రావెల్ ముగుస్తుంది, తొందరగా షాపింగ్ ముగుస్తుంది, ఎక్స్చేంజ్ ఏమైనా ఉంటే కూడా తొందరగా చేసేసుకుంటారు, ఫ్రీ అయిపోతారు. ఈ చిన్న విషయాలే కానివ్వండి, మనకి చాలా టైం సేవ్ అవుతుంది. అసలు ముందు మనం కంఫర్ట్గా మనశ్శాంతిగా ఉంటాం, చిరాకులు లేకుండా ఉంటాం, తొందరగా పనులు అయిపోతాయి. ఈ కొనుక్కోవడం అనే పనులు అయిపోతే ఇక మిగతా పనులన్నీ ఇంట్లో పనులే. ఇక ఇంకొక విషయం, సంక్రాంతికి అందరూ ఊర్లు వెళ్తారు కాబట్టి ఈ టికెట్లు బుక్ చేసుకోవడం ఉంటుంది చూసారు, ట్రైన్కి కానివ్వండి, బస్సులకు కానివ్వండి, ఏమైనా సరే అందరూ గ్రామాలకు వెళ్తారు సంక్రాంతి ఖచ్చితంగా. అవన్నీ కూడా చాలా ముందుగానే ప్లాన్ చేసుకోండి. అప్పటికప్పుడు అనుకొని అప్పటికప్పుడు హడావిడి పడి దొరక్క ఇబ్బంది పడకండి. పది పదిహేను రోజులు ముందే ప్లాన్ చేసుకోవాలి. ఇంకా కొందరైతే డిసెంబర్ నెలలో ప్లాన్ చేసుకుని పెట్టుకుంటారు అనుకోండి. ఊర్లకు ఎప్పుడు వెళ్తున్నారు, పోయే టికెట్లు, రిటర్న్ టికెట్లు మొత్తం అంతా కూడా చాలా ముందుగానే ఫుల్ ఫ్లెజ్డ్గా ప్లాన్ చేసుకొని ఉంచుకోండి. టెన్షన్ ఉండదు. తత్కాలు తీసుకోవడము, లేదంటే ఎమర్జెన్సీలు ఎక్కువ డబ్బులు పెట్టి లైన్లో నుంచొని కష్టపడి ఇవేమీ అవసరం ఉండదు, ప్రశాంతంగా అయిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయం తెలుసా, ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. మీరు ఎంతమంది గమనించారో నాకు తెలియదు, గమనించే ఉంటారులేండి. నేనైతే ప్రతి సంవత్సరం గమనిస్తున్నా. పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ప్రతి సంవత్సరం గమనిస్తున్న విషయం ఏంటో తెలుసా, సంక్రాంతి పండగ ఇంకా రెండు మూడు రోజులు ఉందనంగా ఏటీఎంలో డబ్బులు ఉండవు. సంక్రాంతి పండగ ఇంకా ఆరంభం అవుతుంది, రెండు మూడు రోజుల్లో ఈ భోగి అది వస్తుందనంగా ఏటీఎంలో డబ్బులు పెట్టరు. మనకేమో ఇక్కడ సిటీలో ఫోన్పేలో అవి వాడతాం, కానీ గ్రామాలకు వెళ్ళేటప్పుడు చేతిలో కాస్త కరెన్సీ ఉంచుకోవాలి. గ్రామాలకు వెళితే మన వాళ్ళు వస్తారు, ఏదైనా ఖర్చులు ఉంటాయి, ఎవరైనా పని వాళ్ళు మనం చూడడానికి ఎవరైనా వస్తారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. మన దగ్గర పనిచేసే వాళ్ళకి కానివ్వండి, పొలాల్లో పనిచేసే వాళ్ళకి అందరికీ మనం డబ్బులు ఇస్తాము, వాళ్ళని ప్రేమగా చూస్తాం. సంక్రాంతికి ముందు ఏటీఎంల్లో డబ్బులు ఉండవు, బ్యాంకులు కూడా కొంచెం సెలవులు ఉంటాయి. లేదంటే బ్యాంకుకు సెలవులు ఇస్తారు కదా అనేసి బ్యాంకు పనులు ఉన్న వాళ్ళందరూ బ్యాంకుల్లోకి వెళ్తారు, బ్యాంకులు రద్దీగా ఉంటాయి, క్యాషియర్ చాలా బిజీగా ఉంటాడు, లైన్లో నిలబడాల్సి ఉంటుంది. కాబట్టి సంక్రాంతి పండక్కి మీకు డబ్బు ఎంత కావాలో, ఒకటో తారీఖు ఎలాగో జీతాలు పడి ఉంటాయి కాబట్టి ముందుగానే ఎంత కావాలో డ్రా చేసుకొని కరెన్సీ మీ దగ్గర పెట్టుకోండి, మర్చిపోకండి. డబ్బులు బ్యాంకులో ఉంటే కనుక ఒక సంక్రాంతి పండుగ వస్తుంటే వారం ముందుగానే ఎంత కావాలో గ్రామానికి వెళ్ళడానికి, లేదంటే కొనుక్కోవడానికి, ట్రావెల్ చేయడానికి, దేనికైనా కూడా కరెన్సీ ఏటీఎంలను డ్రా చేసుకొని మీ దగ్గర ఉంచుకోండి. అప్పుడు ఏటీఎంల చుట్టూ తిరిగి వెతకాల్సిన పని ఉండదు, వాళ్ళు పెట్టలేదని లబోదిబో అని బాధ ఉండదు. నేను ప్రతి సంవత్సరం విషయం గమనిస్తున్నా ఉన్నాను, సంక్రాంతి వస్తుందంటే ఏటీఎంలో డబ్బులు పెట్టరు. ఏం చేయాలి? గ్రామాలకు వెళ్తాము, పని వాళ్ళకి వాళ్ళ వీళ్ళకి డబ్బులు ఇస్తూ ఉండాలి. ఏం చేయాలి? కాబట్టి డబ్బులు ముందుగానే డ్రా చేసుకొని మీ దగ్గర ఉంచుకోండి. అలాగే ముఖ్యంగా నేను చెప్పాలనుకున్న విషయం ప్రతి పండగకి ముందు చెప్తాను. ఈసారి కూడా రిక్వెస్ట్ చేసుకొని చేతులు జోడించి మరీ మన ఫాలోవర్స్ అందరికీ చెప్తున్నాను. ఎవరైనా కూడా ముఖ్యంగా మహిళలు చీరలు కొనుక్కోవాలన్నా, లేదంటే ఇది ఇలాగ డ్రెస్సులు అవి కుట్టించుకోవాలనుకుంటే కూడా కాస్త మన చేనేత సోదరుల వైపు కాస్త చూడండి. పండగ సందర్భాల్లో అయినా సరే మనం వాళ్ళను పట్టించుకోవాలి. మనం రకరకాల డ్రెస్సులు వాడతాము, ప్రతి పండక్కి కొనుక్కుంటాం, కుట్టించుకుంటాము. అసలు ఈ రోజుల్లో ఎక్కువ బట్టలు అందరిలో ఉంటున్నాయి. కానీ చేనేత సోదరులు మాత్రం పని లేక, అప్పులు తీర్చలేక, తిండికి చెరక్క ఆత్మహత్యలు చేసుకుని పురుగు మందు తాగి మగ్గాల మీద తల వాల్చి ప్రాణాలు వదిలేస్తున్నారు. కాబట్టి చక్కగా మీరు కొనుక్కోవాలనుకున్న చీరలు కానివ్వండి, లేదంటే డ్రెస్సులు కుట్టించుకోవాలనుకున్నా కూడా ఇది ఇలాంటి కలంకారీ వర్క్స్ ఉన్న ఈ నేత క్లాత్ కానివ్వండి, ఇవన్నీ కూడా దయచేసి మన చేనేత సోదరుల దగ్గర కొనుక్కుందాము. వాళ్ళకి పది రూపాయలు వస్తాయి, వాళ్ళు వాళ్ళ పిల్లలు అన్నం తింటారండి. అదే మనం చేసుకునే పుణ్యం. ఈ రకరకాల మాల్స్ ఇవన్నీ వచ్చి పడిపోయి పాపం చాలామంది కుల వృత్తులు పోతున్నాయి. ఏదో కొన్ని ఏదో మగపిల్లల షర్టులు, ప్యాంట్లు, రెడీమేడ్లు అంటే తప్పదు, షాపింగ్కి వెళ్ళి తీసుకుంటాము. కొంచెం మనం కుట్టించుకోవాలనుకునేవి చీరలు అలాంటివి దయచేసి మన చేనేత సోదరుల దగ్గర తీసుకుందాం. వాళ్ళ దగ్గర కూడా మినిమం రేట్ దగ్గర ఉండి ఉంటాయి, అన్నీ ఏం వాళ్ళ దగ్గర కూడా కాస్ట్లీ ఉండవు, మనకి తగ్గ బడ్జెట్లో వాళ్ళ దగ్గర కూడా దొరుకుతాయి. చీరలు దొరుకుతాయి, క్లాత్స్ దొరుకుతాయి. నేనైతే క్లాత్స్ ఫోర్ మీటర్స్ కొనుక్కుంటే నాకు ఫుల్ లెంత్ కుర్తీ వస్తుంది. నేనైతే వాళ్ళ దగ్గరే కొనుక్కొని కుట్టించుకుంటాను. దయచేసి ఈ పండగలప్పుడైనా మన చేనేత సోదరు దగ్గర నుండి వస్త్రాలు కొనుక్కొని వాళ్ళని ఆదరిద్దామండి. ఆ విధంగా వాళ్ళ కష్టాలు కన్నీళ్లు కొంతవరకైనా తుడుద్దాం. సంక్రాంతి, దీపావళి లాంటి సీజన్స్లో రకరకాల ఎక్స్చేంజ్ ఆఫర్లు పెడుతూ ఉంటారు. ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు, మిక్సీలు లాంటి హోమ్ అప్లయన్సెస్లో కూడా రకరకాలవి ఇప్పుడు మాల్స్లో కూడా అమ్ముతూ ఉన్నారు. ఇలాంటి షాపులు, ఫ్రాంచైజీల్లో కూడా అమ్ముతున్నారు అనుకోండి. అవి చూసి బాగా నచ్చేసి ఇంట్లో వస్తువులు చక్కగా ఉన్నా సరే, పని చేస్తున్నా సరే, ఆ ఇంకేముందిలే పాత మోడల్ అనేసేసి చాలామంది మహిళలు టెంప్ట్ అయిపోతూ ఉంటారండి. ఈ సంక్రాంతి సీజన్లో మన యూట్యూబ్ ఛానల్స్లో పెయిడ్ ప్రమోషన్లు కూడా ఎక్కువ, ఇది కొన్నాను అది కొన్నాను అని చూపిస్తూనే ఉంటారు వాళ్ళు. సరే, వాళ్ళదేదో వాళ్ళు షేర్ చేసుకుంటారు, తప్పేమి లేదనుకోండి. చూసి మొత్తం కూడా ఇదేదో బాగుందిలే అనేసేసి ఇంట్రెస్ట్ చూపించి అవసరం లేనివి అక్కర్లేనివి కొనేసి ఇల్లంతా నింపకండి, డబ్బులు వృధా చేసుకోకండి. మీ దగ్గర డబ్బులు ఉంటే అవి మీకు ఏ రోజైనా అవసరానికి, ఆపదకు, మంచి విషయానికి ఉపయోగపడతాయి. రెండోది, ఉత్తరాయణం అంటే చాలా పుణ్యకాలము. అప్పుడు మంచి పనులకి, పది మందికి అన్నం పెట్టడానికి, లేదంటే పది గోమాతలకి మేత వేయడానికి, ఏదైనా పురాతన దేవాలయాల పరిరక్షణ కోసము, అంటే ఏదైనా దేవాలయాల్లో ఏదైనా మంచి ధార్మిక కార్యక్రమాలు చేయించడం కోసము, లేదా భగవద్గీత లాంటివి చిన్న సైజు పుస్తకాలైనా సరే కొన్ని బల్క్లో తెప్పించేసి పది మందికి ఉత్తరాయణ పుణ్యకాలంలో భగవద్గీతలు పంచడము, ఇలాంటి మంచి పనులు చేస్తే మనమే కాదండి, మన కుటుంబంలో అటేడు తరాలు ఇటేడు తరాలు బాగుపడతారు, వాళ్ళకి సద్గతులు ప్రాప్తిస్తాయి. మన కుటుంబంలో పితృదేవతల ఉత్తరాయణ పుణ్యకాలంలో మనం చేసే పుణ్యాలకు సంతోషించి ఆశీర్వదిస్తారు. అలాంటి మంచి పనులు చేయడానికి మన దగ్గర ఉన్న ధనం సద్వినియోగం చేసుకోవాలి. కానీ యూట్యూబ్లో చూపించారని, ఎక్స్చేంజ్ ఆఫర్లు పెట్టారని, డిస్కౌంట్లు పెట్టారని అక్కర్లేనివన్నీ కొనేసి ఇల్లు నింపి వృధా చేసుకోకండి. అలాగే పిండి వంటల విషయంలో కూడా దాని మీద కూడా మహిళల్లో యూట్యూబ్ ప్రభావం ఎక్కువే. ఐదు నిమిషాలు ఇది చేసేసాను, చిటికలో అది చేసేసాను తెగ చూపిస్తూ ఉంటారు వంటల ఛానల్స్లో. తప్పేమీ లేదనుకోండి, కానీ చూస్తుంది మొత్తం మనం కూడా ట్రై చేద్దాం అనేసి ట్రై చేయాల్సిన అవసరం లేదండి. పిండి వంటలు కానివ్వండి, వంటకాలు ఏమైనా కూడా ఇంట్లో ఉన్న మనుషులకు తగ్గట్టు, లేదంటే ఎవరికైనా ఇవ్వాలా దానికి తగ్గట్టుగా మితంగా వండుకోండి. ఈ అరిసెలు, బూరెలు, గారెలు అవన్నీ కూడా పాత రోజుల్లో పాత తరం వాళ్ళు రాళ్ళలా ఉండేవాళ్ళు కాబట్టి తింటే వాళ్ళకి అరిగిపోయే, మనకు అరగడం లేదు. అరిసె చేస్తే మహా అయితే ఒక అరిసె, రెండో అరిసె తినలేం. లడ్డూలు కూడా అంతే, మహా అయితే ఒక లడ్డు, రెండో లడ్డు తినలేం. పాత రోజుల్లో అర డజన్ అరిసెలు, అర డజన్ లడ్డూలు కూడా అలా గుటకాయించేవాళ్ళండి. ఆ రోజుల్లో అరాయింపు అలా ఉండేది, వాళ్ళు కూడా తిని రాళ్ళలా చాకరీ చేసేవాళ్ళు. మనకు అంత అరాయింపు లేదు, మనం అంత చాకరీ చేయము. కాబట్టి పిండి వంటలు ఓ విపరీతంగా వండేయకుండా మోయనంగా చేసుకోండి. పైగా తెలిసిన వాళ్ళు, బంధువులు వాళ్ళు వీళ్ళు కూడా పంపిస్తూనే ఉంటారు. నేనైతే అసలు వండను, మా వాళ్ళు ఎవరో ఒకరు పంపిస్తుంటారు, వాడితోటే గడిపేసుకుంటాం మేము. ఇంక వండాల్సిన పనే ఉందంటే శుభ్రంగా మీ బోట వాళ్ళు ఎవరైనా పంపిస్తే హాయిగా దాంతో గడిపేసుకుంటాము, భగవత్ ప్రసాదం అని భావించి. ఇంకా వండుకోవాల్సిన పనే ఉంది చెప్పండి. అలాగే గ్రామాలకు వెళ్ళినప్పుడు అత్తవారిళ్ళకో పుట్టిళ్ళకో వెళ్తారు కదండి సంక్రాంతికి, అక్కడ అందరినీ ప్రేమగా పలకరించామా, హక్కును చేర్చుకున్నామా, పెద్దవారైతే మర్యాదగా గౌరవంగా నమస్కరించి క్షేమ సమాచారాలు కనుక్కున్నామా, అంతవరకే. సెలవులు ఇచ్చారు కదా అని గ్రామాలకు వెళ్ళి వాళ్ళని వీళ్ళని కలిసి వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి అక్కడ కబురు ఇక్కడ, ఇక్కడ కబురు అక్కడ, నీకు ఆ విషయం తెలుసా, మొన్ననే నాకు కూడా ఈ మధ్య తెలిసింది, నిజమేనా ఈ విషయం అని ఊరికి అక్కర్లేని విషయాలు రహస్యాలు అక్కడిదిక్కడ ఇక్కడిదిక్కడ అతిగా మాట్లాడితే ఆ ఊరు నుండి మనం మరలా తిరిగి సిటీలకు వచ్చేసరికి ఫోన్లు మనకు వచ్చేస్తే తగులైపోయి పంపలు అంటుకుపోయి అంత తగులు అవుతాయి. పల్లెటూర్లలో ఊరికే పుకార్లు పాకిపోతూ ఉంటాయి. కాబట్టి గ్రామాలకు వెళ్ళామా, అందరినీ ప్రేమగా పలకరించామా, గౌరవించామా, మర్యాదగా మాట్లాడామా, ఆదరించామా, క్షేమ సమాచారాలు కనుక్కున్నామా, ప్రశాంతంగా హ్యాపీగా కాలక్షేపం చేసామా, వచ్చేసామా. అంతకు మించి ఎవ్వరితోటి ఎక్కువ మాట్లాడకూడదు. అంత ఖాళీగా ఉంటే ఏ ఫోను టీవీ చూసుకోవాలి, పొలం గట్లంటే తిరిగి రావాలి, అంతేగాని ఎవ్వరితోటి ఎక్కువగా కాలక్షేపం కబుర్లు చెప్పకూడదు, గొడవలు అవుతాయి, గుర్తుంచుకోవాలి ఈ విషయం. ఏదేమైనా సరే ముందుగా అన్నీ ప్లాన్ చేసుకోండి, ఏటీఎంలో ఉన్న డబ్బులు ముందుగా తీసి పెట్టుకోండి, షాపింగ్లు అన్నీ ముందుగా చేసుకోండి, పిండి వంటలు ఎంతవరకు అంతవరకు మితంగా చేసుకోండి, ప్రశాంతంగా సంక్రాంతి చేసుకోండి. ఊరికే ఆదుర్దా పడేసేసి లాస్ట్ వరకు సైలెంట్గా ఉండి చూద్దాంలే చూద్దాంలే అని అప్పుడు హడావిడి పడకండి. టికెట్స్ ఏమైనా ఉంటే ముందే బుక్ చేసుకోండి. అన్నీ సెలవులకు ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మీరు పండగ సెలవుల్ని, పండగని చక్కగా ఆనందించగలుగుతారు. డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు కాకుండా ఉంటాయి, సమయం వృధా అవ్వకుండా ఉంటుంది. ప్రశాంతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.